మణిరత్నం మళ్ళీ మెగాఫోన్తో బాక్స్ ఆఫీస్ కి సెగ పెట్టబోతున్నాడు. ఎప్పుడో నాయకుడు రోజా టైంలో దుమ్ము దులిపాడు, దిల్సే లాంటి ప్రయోగాలు చేశాడు. మళ్ళీ ఇంతకాలానికి పాన్ ఇండియా మార్కెట్ గేట్ తెరుస్తున్నాడు. సర్వం సిద్ధమైంది, సీన్ మారిపోయేలా ఉంది.
మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ రిలీజ్ కు రెడీ అయింది. జూలై 7కి టీజర్ ని లాంచ్ చేయబోతుంది ఫిలిం టీమ్. పాన్ ఇండియా లెవెల్లో భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు భాగాలుగా రాబోతోంది. దీంతో మణిరత్నం is back అంటున్నారు. ఓల్డ్ మణిరత్నం స్టైల్ మళ్లీ అందుబాటులోకి రాబోతుందంటున్నారు. మణిరత్నం తమిళ డైరెక్టర్ అయినా తన సినిమాలు గతంలో దేశవ్యాప్తంగా ఓ ట్రెండ్ సెట్ చేశాయి. రావణ్ తర్వాత మణిరత్నం మళ్లీ పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ చేయలేదు. ఓకే బంగారం, చెలి, నవాబ్ అంటూ సౌత్ కే పరిమితమయ్యాడు. కానీ ఒకప్పుడు రోజా, దిల్సే, నాయకుడు ఇలా ఏం చేసినా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యాయి. అభిషేక్ తో గురు, రావణ్, షారూఖ్ ఖాన్ తో దిల్సే ఇలా పాన్ ఇండియా లెవెల్లో ఎన్నో ప్రయోగాలు చేసిన మణిరత్నం మళ్లీ ఇప్పుడు ఫామ్ లోకి వచ్చాడు. పాత ట్రెండ్ బెండ్ తీయబోతున్నాడు. పొన్నియిన్ సెల్వన్ సెప్టెంబర్ 30కి రాబోతోంది. డజన్కి పైనే సౌత్, నార్త్ నటులతో ఈ పీరియాడికల్ డ్రామా తెరకెక్కబోతోంది. జులైలో టీజర్, ట్రైలర్, ఆగస్టులో ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అంటూ Mani Ratnam pan India level promotion కి సిద్ధమయ్యాడు.